నా పేరు చిన్న, మా ఊరు పెద్దపాలెం. ఇక్కడ స్కూల్ కంటే తాతగారి కథలు మిన్న. కానీ ఈ కథ ఒక డైరీ వల్ల మొదలైంది. చిన్న, తాతయ్య, ఇంత బరువు ఎందుకంటే బంగారం ఉన్నట్లుంటుందే?
తాతయ్య నవ్వుతూ, బంగారం కాదు బాబూ, జ్ఞాపకాలు. చిన్న బాక్స్లో ఓ పాత పుస్తకంలాంటి డైరీని బయటకు తీస్తాడు. పైన రహస్యంగా చదవాలి అని రాసుంది. చిన్న, రహస్యంగా చదవాలా? అమ్మ కాస్త కోపంగా, చిన్న, స్కూల్ టైం అయ్యింది, నీ బుక్స్ ఎక్కడా? చిన్న చెప్పకుండా అక్కడ లైబ్రరీ బుక్ తీసుకున్నాను. అమ్మ అతని పక్కకి వచ్చి డైరీ గమనిస్తుంది. ఓహో, ఇది ఎక్కడ దొరికింది? చిన్న వంకరగా, ఓ తాతగారి బాక్స్లో. చదివి స్కూల్కెళ్తా. తాతయ్య వెడలాడుతూ, అదే బాబూ, చదువుకోవాలి, కాని మనుషుల్ని కూడా చదవాలి. అమ్మ నవ్వుతుంది. క్లాస్ టాప్ అవుతాడు.
డైరీ పేజీ మామిడి చెట్టు దగ్గర మొదటి అబద్ధం దాగుంది. రాజు, చెట్టు దగ్గర ఏం దాగుందో చూద్దామా? చిన్న, బంగారం కాదు, కాని నిజం దొరకొచ్చు. వీరి చెట్టు దగ్గర గుండు తవ్వుతారు, కాని ఏం దొరకదు. చివర్లో అక్కడ స్కూల్ బుక్ ఉన్నట్టు తెలుస్తుంది. డొట్.
చిన్నకు చెల్లెలు కొంచెం భయంతో కనిపిస్తుంది. పుస్తకం మీద దుమ్ము. చిన్న, నీ బుక్ చెట్టు దగ్గర ఎలా వచ్చిందో? చెల్లెలు నిశ్శబ్దంగా, అవును, నేను ఎగ్జామ్కి వెళ్లలేదని అబ్బా చెప్తే కొడతారు అని. అలా. చిన్న శాంతంగా, మరి నిజం చెప్పి ఉంటే బాగుండేది కదా. తాతయ్య ఆ మాట వింటాడు. చిన్నపై గర్వంగా నవ్వుతాడు.
చిన్నగాడి డైరీలో రహస్యాల పేజీలు, ఆ పేజీల చాటున కలల వీణలు, గుండెల్లో దాగున్న స్వప్నాల గుమ్మాలు, రహస్యాలు చెబుతాయి ఓ.